హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మొన్న మైసూర్ వెళ్ళినప్పుడు అక్కడ టిప్పు సుల్తాన్ సమాధులు ఉన్నాయంటే చూద్దామని చెప్పి వెళ్ళామండి. అక్కడ మాలాగా చాలామంది వచ్చారు. అక్కడ టూర్లకు వచ్చిన వాళ్ళు ఎక్కువగా అక్కడ ఉన్న ప్రదేశాలు చూస్తూ ఉంటారు కదా. అలాగే మేము అనుకోకుండా అక్కడ కొంతమంది చెప్తే చూద్దామని చెప్పి వెళ్ళాము. పిల్లలకి బుక్స్లో వస్తాయి కదండి టిప్పు సుల్తాన్ గురించి కొంచెం స్టోరీ తెలుసు కదా, అలాగే చూద్దామన్నారు. అక్కడ చూసారా, లోపలికి చెప్పులు వేసుకెళ్ళనివ్వరు. అక్కడ బాక్సులు పెట్టారు కదా, ఆ బాక్సుల్లో చెప్పులు మనం అక్కడ పెట్టి లోపలికి, అంటే వాళ్ళు అక్కడ దేవుళ్ళు గుళ్ళకి వెళితే మనం ఎలా వెళ్తామో అలా వాళ్ళు సమాధి అని మనం అంటాం, కానీ వాళ్ళు అదాన్ని ఒక గుడిలాగా భావిస్తున్నారు. చెప్పులు బయట విప్పి అక్కడ వాళ్ళకి అప్పచెప్పి లోపలికి రావాలి. బాగా ఎండగా ఉంది అప్పుడు, ఎంతమంది వచ్చారు అక్కడ లోపల, చాలా బాగుంది. అయితే లోపలికి వెళ్దాం ఇప్పుడు. ఇక్కడ ఫోటో షూట్ చేసుకుంటున్నారు, వీడియోస్ తీసుకుంటున్నారు చాలామంది. ఇదిగోండి ఇక్కడే టిప్పు సుల్తాన్ గారి సమాధులు, వాళ్ళ నాన్నగారిది, వాళ్ళ అమ్మగారు టిప్పు సుల్తాన్ గారి సమాధి. ఆ ఎల్లో కలర్ది టిప్పు సుల్తాన్ గారి సమాధి. ఆ పక్కన వాళ్ళ నాన్నగారు, ఆ గ్రీన్ కలర్ వాళ్ళ అమ్మగారంట, వాళ్ళ సమాధులు. అక్కడ ఒక ఆయన అన్నీ చెప్తున్నారండి, గైడ్ చేస్తున్నారు, ఎవరిది ఏంటి అనేది అక్కడ వెళ్ళిన వాళ్ళందరికీ చెప్తున్నారు. అసలు లోపల చాలా బాగుంది. అంటే ఆ టైంలో కరెంటు లేదనుకుంటా, జనరేటర్ వేశారు కానీ కొన్ని లైట్లు వేసి తర్వాత మేము అయిపోయి బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ వెళ్ళాము, అప్పుడు ఇంకా బాగుంది. నేను అంతకుముందే వీడియో తీసుకున్నాను కాబట్టి ఇంకా అదే అప్లోడ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే ఒకవేళ మీకు అవకాశం ఉంటే తప్పకుండా చూసి వెళ్ళండి, చాలా బాగుంది. ముస్లిమ్సే కాదండి, హిందూస్ అయినా ఎవరైనా చూస్తున్నారు. ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇక్కడ చూశారు కదా, ఆ టిప్పు సుల్తాన్ గారి బంధువులు సమాధులు కూడా ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ వారసత్వాలు అక్కడ ఇందాక చూపించాను మీకు, మళ్ళీ చూపిస్తా మీకు. వాళ్ళ కూతురు ఇగోండి ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారని వీడియో తీయలేకపోయాను. ఇదిగోండి కూతురు, అల్లుడు, మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళ సమాధులు ఇక్కడ ఉన్నాయి. ఇవేమో వాళ్ళ సైనికులు, వాళ్ళ సైనికులు వాళ్ళ వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళంతా వాళ్ళ సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయి. వాళ్ళ బంధువులు అంతా ముఖ్యమైన వాళ్ళందరూ ఇటు సైడ్ ఉన్నాయండి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. వెనకమాల పార్కు లాగా ఉంది, ఆ పార్కులో కూడా ఇంకా చాలా ఉన్నాయి సమాధులు. అన్ని సమాధులే ఉన్నాయి అక్కడ. ఎవరిది ఏంటి అనేది చెప్పడానికి గైడ్స్ కూడా ఉన్నారు అక్కడ. చదువుకునే పిల్లలకైతే ఇలా కొంచెం ఉపయోగపడతాయి కొన్ని కొన్ని, అంటే బుక్స్ అంటే బుక్స్లో వస్తాయి కదా వాళ్ళకి, అలా అన్నమాట.
రాజుల కాలంలో ఎలా జరిగింది, ఏంటి యుద్ధాలు ఏం చేశారు, ఎలా జరిగింది, ఎలా చనిపోయారు ఏంటి అనేది వాళ్ళకి కొంచెం అవగాహన ఉండిద్ది. కాబట్టి ఇలాంటివి చూసినప్పుడు నిజ జీవితంలో అక్కడ ఉండి చూసినవి మనం బుక్లో చదివిన ఒకేలాగుంటే పిల్లలకి అదొక ఫీలింగ్ అండి. అటు చూస్తున్నారు కదా వెనకంతా అప్పుడు జైలు అనమాట అది. అదిగోండి ఆ గదులన్నీ జైలు. ఏదన్నా తప్పు జరిగితే అక్కడ వాళ్ళని పట్టుకొని ఆ గదిలో పెట్టి బంధించేవాళ్ళంట. ఎందుకంటే వాళ్ళ అమ్మాయి, వాళ్ళ అల్లుడు, వాళ్ళ పిల్లల, వాళ్ళ వారసత్వాల సమాధులు అండి. ఇందాక అక్కడ కూర్చొని ఉన్నారు కదా, అందుకని నేను క్లారిటీగా మీకు చూపించలేకపోయాను. కొంతసేపటికి వాళ్ళంతా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారు, అందుకని మళ్ళీ వచ్చి తీసాను వీడియో ఇక్కడ. ఇదిగోండి పార్క్ అని చెప్పాను కదా ఇందాక, ఆ పార్కులోకి వచ్చేసాము. ఆ పార్కులో ఉన్న సమాధులు ఇవి కూడా వాళ్ళకి సంబంధించినవేనండి. పార్కులో కూడా చాలా చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు, పూల చెట్లు. ఇక్కడ చేసే వాళ్ళు కూడా మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు, చాలా బాగుందండి ఈ ప్రదేశం అయితే. ఒక టూర్కి వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని చూసిన ఆనందం ఉంటుంది. నాకు కూడా ఎప్పుడూ ఇలా రావడం చూడటం లేదు, ఇదే ఫస్ట్ టైం కాబట్టి నాకు కూడా కొత్తగా అనిపించింది. ఈ ఫీలింగ్ మాత్రం చాలా బాగుంది నాకైతే. సమాధులు చూపిస్తున్నానేంటి అనుకోవద్దు, కొన్ని చూస్తే కొంత చరిత్ర తెలిసిద్ది మనకి, అలా అనిపించింది నాకు. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకెంతో ముఖ్యమైనది. చాలా thank you thank you video చూసినందుకు. మీకు ఇలాంటి వీడియోస్ చూపించినందుకు నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you support చేసినందుకు thank you very much. మీకు వీలు కుదిరితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మళ్ళీ చెప్తున్న పేరు పేరున ధన్యవాదాలు. Thank you thank you.